ప్రియమిత్రులారా, ఈ రోజు అందరికీ మంచి సందేశం ఇవ్వాలనే ఈ యొక్క వీడియో పంచతంత్ర కథలలో నుండి ఒక కథ ద్వారా ఈ వీడియో తయారు చేస్తున్నాను. పూర్వకాలంలో ఒక హంస నదీ తీరాన విహరిస్తూ అదే నది తీరాన ఉన్నటువంటి ఒక పెద్ద మర్రి చెట్టు మీద స్థిర నివాసం ఏర్పరచుకుని మర్రి చెట్టు మరియు ఆ పరిసర ప్రాంతాలు విహరిస్తూ కాలం గడుపుకుంటుంది. ఆ సందర్భంలో ఒక కాకి హంస దగ్గరికి వెళ్ళి, అయ్యా నేను మీతో స్నేహం చేయాలని మంచి మనసుతో వచ్చాను, దయచేసి నాతో మీ స్నేహాన్ని అంగీకరించగలరని అడగడం జరిగింది. వెంటనే హంస కాకితో ఇలా అన్నది, మీకు నాకు అంటే హంసకు కాకికి మధ్య జాతి వైర్యం ఉంది, మనము స్నేహం చేయటం వీలుపడదు అని చెప్పడం జరిగినది. వెంటనే కాకి, లేదు నాయన, ఎప్పుడో పాత కాలంలో అప్పటి పరిస్థితులకు అనుగుణంగా మనకు మధ్య వైర్యం ఏర్పడిన మాట వాస్తవం. ఇప్పుడు అంటే ఈ కాలంలో మనము ఎప్పుడో జరిగిన దాని గురించి ఎంత సుదీర్ఘంగా దీర్ఘంగా ఆలోచించి నిర్ణయం తీసుకోకండి అయ్యగారు, దయచేసి నా యొక్క విన్నపాన్ని మన్నించి నాకు మీతో స్నేహం చేసే భాగ్యాన్ని ప్రసాదించు అని కాకి వేడుకున్నది. అప్పుడు హంస సుదీర్ఘంగా ఆలోచిస్తూ, ఈ కాకితో నేను స్నేహం చేస్తే నాకు భవిష్యత్తులో ఎటువంటి అనర్థాలు రావచ్చు అని రకరకాలుగా సుదీర్ఘంగా హంస ఆలోచించడం జరిగింది. వెంటనే కాకి, అయ్యా ఇంకా ఎందుకు ఆలోచిస్తారు, దయచేసి పూర్వకాలం ఎప్పుడో జరిగిన దాని గురించి మళ్ళీ మళ్ళీ ఆలోచించకుండా దయచేసి నా విన్నపాన్ని మన్నించగలరని హంసతో వేడుకోవడం జరిగింది. హంస, లేదు లేదు నాయన, నేను ఎన్ని రకాలుగా ఆలోచించినా నీకు నాకు మన ఇద్దరి మధ్యన స్నేహం చేయడం శ్రేయస్కరం కాదు, కాబట్టి నేను నీతో స్నేహం చేయదలుచుకోలేదు అని హంస కాకితో చెప్పడం జరిగింది. వెంటనే కాకి, సరే నా కర్మ బాగలేదు కాబట్టి ఇక నేను నా అదృష్టం బాగలేదు, నా కర్మ ఇంతలే అని అనుకుంటాను, సరే నాయన వెళ్తాను అని దీనంగా హంస మనసు కరిగేటట్లు వర్ణించి మాట ద్వారా ఆకర్షించే విధంగా అట్లా పలికేసరికి హంస మనసు కరిగిపోయి, సరే మీరు ఇంతలా బతిమాలుతున్నారు కాబట్టి మన మధ్య ఇక నుంచి ఈ క్షణం నుంచి స్నేహం చేద్దాము, స్నేహంతో మనమిద్దరం ఉందామని హంస చెప్పడం జరిగింది. అప్పుడు వెంటనే హంసతో కాకి ఇలా అన్నది, అయ్యా మీరు నా విన్నపాన్ని మన్నించి నాతో స్నేహం చేస్తున్నందుకు నేను చాలా సంతోషపడుతున్నా, గర్వపడుతున్నా. కానీ ఒకటి మాత్రం నిజం, నేను మీతో తిరిగినంత కాలం మీ మంచి గుణాన్ని, మీ నిస్వార్థ బుద్ధిని, మీ పరోపకారాన్ని, మీరు వేసే ప్రతి ఒక్క అడుగులను నిశ్చితంగా గమనించడమే కాకుండా మీలాగా మంచి పేరు తెచ్చుకొని నేను కూడా మంచిదానినే అనే పేరు తెచ్చుకోగలను అని హంసతో చెప్పింది. సరే, కాలక్రమేణా వాళ్ళు కాకి హంస స్నేహం చేసుకుంటూ కొన్ని రోజులు గడిచాయి. ఒకానొక రోజు మధ్యాహ్నం వేసవి మండు టెండలో ఒక వేటగాడు తిరిగి అలసి సొలిసి అదే మర్రి చెట్టు కింద వచ్చి పడుకున్నాడు. అలసిపోయిన వ్యక్తి పడుకోగానే చల్లని నీడలో మంచి నిద్ర వచ్చింది. అట్టి సమయంలో రెండు కొమ్మల సందుల నుంచి ఎండ వచ్చి వేటగాడి సరిగ్గా ముఖం మీద పడుతుంటే అది చూసిన హంస ఆ ఎండ తగలకుండా హంస ఒక రెక్కని అడ్డం పెట్టి నీడ పడేటట్టు చేసింది. అట్టి సందర్భంలో వచ్చిన కాకి హంసతో ఇలా ఎందుకు ఉన్నావు నాయన అని చెప్పగానే, లేదు లేదు, ఈ యొక్క ఎండ వేడి రెండు కొమ్మల సందుల నుంచి పోయి ఆ వేటగాడి మీద పడుతుంది, కాబట్టి వేటగాడి మీద ఆ ఎండ పడకుండా నేను నివారిస్తున్నా అని చెప్పింది. వెంటనే కాకి, అయ్యా మనము పక్షులం, ఆయన వేటగాడు, మనకు విరోధి, ఆయన ఇవాళ కాకైనా రేపైనా ఎప్పటికైనా సరే మన పాలిట యముడే, కాబట్టి దయచేసి వేటగాడిని మీరు ఇలా చేయడం పద్ధతి కాదు అని వారించింది. అయిన హంస, అయ్యా మన మిత్రుడైనా శత్రువైనా మన అపకారం మన ఉపకారం ఆయనకి వాళ్ళకి అవసరం వచ్చిందంటే నిస్వార్థంగా మనం చేయటమే ఉత్తమం, అది ఉత్తముల లక్షణం, దానినే పరోపకారిగా వర్ణిస్తారు నాయన అని చెప్పడం జరిగింది. ఇక కాకి ఎన్ని శత విధాలుగా చెప్పినా హంస వినకపోయేసరికి సరే నీ ఇష్టం అని చెప్పి అక్కడి నుంచి ఎగురుకుంటూ ఎగిరే క్రమంలో రెట్టలు వేసుకుంటూ పైకి ఎగిరింది. ఆ ఎగురుతున్న క్రమంలో కాకి వేసిన రెట్ట సరిగ్గా వేటగాడి ముఖం మీద పడ్డది. ఆ పడ్డప్పుడు వెంటనే వేటగాడు చటుక్కున లేచి చూసేసరికి కాకి వేసిన రెట్ట అతని ముఖం మీద ఉంది. అమ్మటే కోపోద్రేకుడై ఇది ఏమిటని పైకి చూసేసరికి హంస, ఈ హంసనే నా మీద రెట్ట వేసింది అని భావించి పక్కనే ఉన్న విల్లు అందుకొని బాణం సంధించి హంస మీదకి వేశాడు. హంస మీద వేయగానే హంసను గుచ్చుకొని గిలగిలా తన్నుకొని కింద పడిపోయి హంస చనిపోయింది. కాబట్టి మిత్రులారా, మనం కూడా జీవితంలో ఎవరితో ఎలా ఉండాలో, ఎవరితో స్నేహం చేయాలో, ఎవరు ఎంత మంచిగా కనపడ్డా కూడా వారి స్వభావాన్ని నిశితంగా గమనించడమే కాకుండా ఆయన గతంలో చేసిన యొక్క పనులను కూడా మనం పర్యవేక్షించాలి. ఎందుకంటే ఇక్కడ చూశారా, హంస పరోపకారి అయిన హంస వద్దు, కాకితో స్నేహం వద్దు అనుకున్న క్రమంలో కూడా సరే శత విధాలుగా ఆలోచించి కాకి చేసే చేష్టలకు నమ్మి పోనీలేని కాకితో స్నేహం చేసింది. కానీ చివరకు ప్రాణాలే పోగొట్టుకున్నది. కాబట్టి జనాలు చూడటానికి అందరూ మంచిలాగానే కనపడతారు, తీయగా మాట్లాడతారు, కానీ మాటల వెనక దాగి ఉన్న రహస్యాన్ని నిశితంగా ఆలోచించి మనం అడుగులు వేయాలి. అందరూ వారి వారి అవసరాల కొద్దీ మన దగ్గరికి వస్తుంటారు, కానీ వచ్చే వారి గుణ గణాలను నిశితంగా గమనించక తప్పటడుగులు వేసినా చివరికి మనకే అన్ని రకాలుగా చేటు, కొన్ని సందర్భాలలో ప్రాణం మీద కూడా దాని ప్రభావం చూపుతుందని ఈ కథ ద్వారా అందరూ నేర్చుకోగలరు. కానీ ఎవరిని ఎక్కడ ఉంచాలో, ఎవరి బుద్ధి ఎలా ఉంటుందో కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని దుర్మార్గులకు, దుష్టులకు, నీచమైన క్రూర బుద్ధి గల వారిని ఎన్నటికి ఎన్ని విధాల నాట్యమాడిన, నాటకాలాడినా, ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా, అంటే ప్రలోభాలంటే మనం ఏదో ఇస్తేనే అని కాదు, వాళ్ళు చేసే మాటల చేష్టలని అర్థం చేసుకుని వారితో ఎప్పటికైనా దూరంగా ఉండటమే మంచిదని ఈ కథ ద్వారా మీకు తెలియజేయడం జరిగింది. కాబట్టి పరోపకారిని ఎవరు పీడి చేస్తారో వారు తక్షణమే కాకుండా లేటుగైనా సరే కర్మ ఫలాన్ని తప్పక అనుభవిస్తారు, దాంట్లో సందేహం లేదు. అది పక్కా. వేరే వీడియో ద్వారా ఈ యొక్క కర్మ ఫలం గురించి ఇంత ముందు కూడా మనం వివరించడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ కర్మ, కర్మ సిద్ధాంతం, కర్మ ఫలాల గురించి కూడా అందరికీ అర్థమయ్యేట్టు వీడియోలు చేస్తానని తెలియజేస్తూ మీ POWER KOTESWARA RAO. మిత్రులారా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఆదరించగలరని ఆశిస్తున్నా మీ మిత్రుడు పవర్. నమస్తే. సర్వే జనా సుఖినో భవంతు.